Hi friends, welcome to Shalini Nature Videos. ఈ భూ ప్రపంచంలో ఎన్నో వింతలు విశేషాలతో కూడిన మొక్కలు ఎన్నో ఉన్నాయి. ప్రతి మొక్క కూడా ఎంతో కొంత మానవాళికి మన ప్రకృతి ద్వారా ఉపయోగపడినవే. అలాంటి వాటిని మీ ముందుకు అందించడమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు వెలుతురు చెట్టు మరియు Chaineeslantaruchettu అని తెలుగులో పిలుస్తారు. అదేవిధంగా అసి బాబుల్ అని కూడా ఈ మొక్కకి పేరు ఉంది. అదే ఇంగ్లీష్లో అయితే sicklebush belmimosha అని, అదేవిధంగా Dakshinaafrica దేశంలో అయితే kalharicrismaschettu అని కూడా పిలుస్తారు. చెట్టు యొక్క శాస్త్రీయనామం Daichrostachyssineriya. దీనిలో Daichrostachyssineriya అని అంటే రెండు రంగుల స్ట్రైక్ అని అర్థం. అంటే ఈ మొక్క యొక్క పువ్వులు రెండు రంగుల్లో, అంటే పైన లేత గులాబీ మరియు పసుపు రంగుల్లో ఉంటాయి. అందుకనే ఈ మొక్కకి శాస్త్రీయనామంలో డైక్రోస్టాచిస్ అని పేరు వచ్చిందని ఇక్కడ మనం అనుకోవచ్చు. అదే ఈ చెట్టుని ఫ్రెంచ్ భాషలో అయితే akasiyasaintdomingyu అని, అదే క్యూబా దేశంలో అయితే Almarabu అని కూడా పిలుస్తారు. అయితే ఈ చెట్టు ఎక్కువగా ఆఫ్రికా, భారత్, ఉత్తర Australia లకు చెందినప్పటికీ ఆగ్నేయాసియా మరియు carebian ప్రాంతాలకు కూడా బాగా విస్తరించడం జరిగింది. అయితే ఈ sicklebush ఒక అందమైన 8 మీటర్లు ఎత్తు పెరిగే చెట్టుగా భావించాలి. ఇది 5 నుండి 15 జతలు అంటే పిన్నెలను కలిగి ఉంటుంది. అలాగే ఈ ఆకుల జంట 12 నుండి 30 జతలను చిన్న చిన్న రెమ్మలను కలిగి ఉంటుంది. ఇది సగం గులాబీ మరియు సగం పసుపు రంగులో ఉండే పూల తలల వంటి అందమైన సీసా బ్రష్తో మనకు వికసిస్తూ కనిపిస్తుంది. ఈ పువ్వు గుత్తి వెనక గులాబీ భాగం కాలక్రమంగా తెల్లగా మారడం జరుగుతుంది. దీని మొగ్గలు అందమైన గులాబీ మరియు పసుపు మల్బరీ పండు వలె కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్టు యొక్క పూలైతే జూన్ నుండి ఆగస్టు నెల మధ్య బాగా పుష్పించడం జరుగుతుంది. అయితే ఈ చెట్టు ఎక్కువగా మనకు రోడ్ల ప్రక్కన ఖాళీ ప్రదేశాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ మొక్క కలుపు మొక్క, పిచ్చి మొక్కగా మనం భావించినప్పటికీ దీనివల్ల కూడా కొన్ని ప్రయోజనాలు మనకి ఉన్నాయి. ఈ మొక్క అందించే పండ్లు, గింజలు కూడా తినదగినవి. దీనిలో ఉండే ప్రోటీన్ మరియు ఖనిజాలతో సమృద్ధిగా ఉన్న ఈ చెట్టు యొక్క కొమ్మలు, ఆకులను పశువులు, ఒంటెలు, జిరాఫీలు ఎక్కువగా తింటూ ఉంటాయి. ఎందుకంటే ఈ మొక్క ఎక్కువగా తక్కువ వర్షపాతం ఉన్నటువంటి బీడు భూముల్లోనూ ఎడారి ప్రాంతాల్లోనూ బాగా పెరిగి అక్కడ సహసిద్ధంగా ఉండే జంతువులకు మేతగా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే దీని పువ్వులు తేనె ఉత్పత్తికి విలువైన మూలకంగా కూడా చెప్పవచ్చు. దీని కలప దట్టమైన స్వభావం కలిగి ఉండి విషపూరితం అనేది లేకుండా నెమ్మదిగా కాలిపోతుంది. అంటే ఇక్కడ ఈ విధంగా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే కొన్ని కలపలను కాలిస్తే ఇంధనంగా మనం వంట చెరుకుగా కాలుస్తుంటే దాని నుండి వెలువడే వాయువులు విషపూరితంగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఆరోగ్యానికి ఎంతో ప్రమాదం. అలా జరగకుండా దీన్ని కాలుస్తుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వంట చెరుకుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టే ఇది తరచుగా ఇంధన కలప కోసం ఎక్కువ మంది ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ చెట్టు ఇచ్చే బరువైన మన్నిక గల గట్టి చెక్కను తరచుగా దేశీయ వస్తువుల్లో అంటే వాకింగ్ స్టిక్స్ మరియు హ్యాండిల్స్, స్పియర్స్ మరియు టేబుల్ టూల్ హ్యాండిల్స్గా కూడా ఎక్కువ మంది ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే దీని బెరడును సాంప్రదాయ వైద్యంలో తలనొప్పి, పంటి నొప్పి, విరోచనాలు మరియు ఎలిఫెంటియాసిస్ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా దీని వేరు కషాయంను కుష్ఠవ్యాధి, సిఫిలిస్, దగ్గు మరియు బలమైన మూత్ర విసర్జనకు భేదీ మందుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అదే మన దక్షిణ భారతదేశంలో tamil అయితే దీన్ని సిద్ధ వైద్యంలో ఉపయోగిస్తూ Vidattar అని పిలుస్తూ గనేరియా, సిఫిలిస్ మరియు తామర వ్యాధి చికిత్సకు తమిళులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ మొక్కలలో పోషకాలు పుష్కలంగా ఉన్నందున ఎరువులుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఆఫ్రికాలోని సహిల్ ప్రాంతంలో అయితే నదుల ఒడ్డున ఈ మొక్కలను నాటి మట్టి పరిరక్షణకు వారు ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే మన భారతదేశంలో అయితే నిస్సార నేలలు మరియు శుష్క పశ్చిమ మరియు భూగర్భ ఒండ్రు మైదానాలలో ఈ మొక్కలను విరివిగా నాటుతూ అక్కడ మట్టి సంరక్షణకు, నేల కోత క్రమక్షయానికి గురికాకుండా కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ మొక్క వివిధ ఉపయోగాలు ఉన్నప్పటికీ ఇది సాధారణంగా వ్యవసాయ ఉత్పత్తికి ముప్పుగా పరిగణించబడింది. ఎందుకంటే ఇది తీవ్రమైన ఒక ఆక్రమణ కలుపు జాతి మొక్కగా దీన్ని చెప్పవచ్చు. ఈ చెట్టు దాదాపు 49 లక్షల ఎకరాలు అంటే సుమారుగా 20,000 కిలోమీటర్లు వ్యవసాయ భూమిని ఇది ఆక్రమించుకుంది. దీని ద్వారా చుట్టుపక్కల ఉండే వ్యవసాయానికి పనికి వచ్చే ఎరువుల్ని వాటిని ఇది తీసుకొని వాటికి తీవ్ర నష్టం కలిగిస్తుంది. అందుకనే ఈ చెట్టుని గ్లోబల్ ఇన్వాసివ్ స్పీసీస్ డేటాబేస్లో దీన్ని లిస్ట్ చేయబడడం జరిగింది. అంటే ఈ మొక్కని కూడా కలుపు మొక్కలో తీవ్రమైనదిగా చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.